హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి లావణ్య ఇక్కడికి వచ్చావు, స్టవ్వులు బాసాన్లు అన్నీ చూపిస్తున్నావు మాకు అనుకుంటున్నారా? అవునండి, నేనైతే ఒక స్టీల్ బాసాన్ల షాప్కి వచ్చినా అండి. మా ఇంటికి దగ్గరలో లింగంపల్లి అని ఉంటుందన్నమాట, అక్కడికి వచ్చిన అనమాట మార్కెట్లోకి. ఇదిగోండి ప్రెస్టీజ్ అని ఉంది, కానీ ప్రెస్టీజ్ షోరూమ్ కాదు, షాప్ పేరు పైన అది బోర్డు అనమాట. ఇంకా ఇదైతే బయట వ్యూ. ఇక్కడ అన్ని అంటే మనకి కొంచెం హోల్సేల్గా కావాలి అంటే ఈ షాప్కి రావాలన్నమాట. అన్నీ కూడా మాకు ఇక్కడ నియర్ బై అన్నీ హోల్సేల్ కావాలంటే ఈ షాప్లో దొరుకుతాయి అన్నమాట. అన్నీ దొరుకుతాయి, స్టవ్వుల కాడ నుంచి బా అదేంటి బాసాన్లు వేసుకునేవి, స్టాండ్లు అన్నీ కూడా దొరుకుతాయి. ఇదిగోండి మా వారు చూసారా, ట్రంక్ పెట్టె పట్టుకున్నారనమాట. దీనికోసం వచ్చామండి, యాక్చువల్గా ట్రంక్ పెట్టె కోసం వచ్చాం. ఎందుకనేది మీకు వీడియోలో చెప్తూనే ఉంటాను. ఇంకా ఇదిగోండి ట్రంక్ పెట్టె అయితే చూస్తున్నాము. అందులో సైజెస్ ఉన్నాయన్నమాట. ఇంకా ఏ సైజ్ అయితే బాగుంటుంది అనేసి చూస్తున్నాం అనమాట. ఇదిగోండి ఈ సైజ్ అయితే పర్లేదు, ఓకే సరిపోతుంది మనకి అనుకొని ఈ సైజ్ చూసుకుంటున్నాం. ఇందులో ఒకదానికి నట్ బోల్ట్ ఊడిపోయింది ఒకటి సెలెక్ట్ చేసుకుంటే, ఇంకొకటి చూస్తేనేమో కొంచెం చుట్టలు పడ్డట్టు ఉందన్నమాట. అదే అండి నొక్కులు. ఇంకా అందులో చూసి చెక్ చేసుకొని ఒక ట్రంక్ పెట్టె అయితే తీసుకుంటున్నాం. ఎందుకు ఏమిటి అనేది చెప్తాను, ఆగండి, వెయిట్ చేయండి, ఓకేనా? ఇంకా ఇదిగోండి మా వారైతే చెక్ చేస్తున్నారు. అక్కడ తీరా చూసే వరకు నట్టు ఒకటి ఊడిపోయిందనమాట. ఇంకొకటి చూస్తే అక్కడ దానికి సొట్ట పడింది. ఇంకా ఇదైతే బాగుంది అనిపించింది, కొంచెం మూత గట్టిగా ఓపెన్ అవుతుంది, అయినా సరే బాగుందిలే, ఇంకా దాన్ని చూద్దామనేసి ఇంక ఇదైతే తీసుకున్నాం అనమాట ట్రంక్ పెట్టే. ఇంకా ఈ షాప్లో అయితే ఈ లింగంపల్లి ఏరియాలో ఈ ఒక్క షాప్లోనే ఉన్నాయంట. సరే అని ఒకటి రెండు షాపులోకి వెళ్తే వాళ్ళు ఈ షాప్ అడ్రస్ ఇచ్చారనమాట. ఇంక ఇది ఇంతకుముందు నేను చాలాసార్లే వచ్చాను ఈ షాప్, కానీ ఇంక ఇక్కడ ఈ ట్రంక్ పెట్టెలు అవసరం ఎప్పుడు నాకు పడలేదనమాట. అందుకని ఎప్పుడు నేను అంతగా గమనించలేదు. ఇంకా తీరా చూస్తే ఈ షాప్లో దొరికాయి మాకు ట్రంక్ పెట్టె అయితే. ఇంకా తర్వాత ఇదిగోండి పిల్లలకైతే మా వాడికి ఒక పాలు తాగడానికి చిన్నది స్టీల్ జగ్గు, జగ్గు కాదు మగ్గు, అదే అండి కప్పు, కప్పు తీసుకున్నాను అనమాట మా వాడికి. కొంచెం ఇంక ఇది చూస్తే షేప్ అంత బాగాలేదు, ఇది బాగుంది, కొంచెం స్టాండర్డ్గా కూడా ఉంది అని ఈ కప్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక అట్లాగే మా అమ్మాయి రోజు కాలేజీకి వెళ్తుంది కదా, తనకి కూడా ఒక బాక్స్ ఫ్లాట్గా ఉన్నది చూడు మమ్మీ, బ్యాగ్లో పెట్టుకోవడానికి కన్వీనియంట్గా, కొంచెం ఎత్తుగా ఉంటే ఈ పిల్లలకి ఈ బ్యాగుల్లో ఇట్లా ఎత్తుగా అనిపిస్తే కూడా నచ్చదు కదండి. ఇప్పటి పిల్లలంతా ఫ్యాషన్కి అయిపోయారు. లంచ్ బాక్సులు కూడా ఏవి కూడా ఇట్లా కనిపించొద్దు, అందులో బుక్స్ కూడా చాలా ఉంటున్నాయి. సరే ఇంకా కొంచెం ఫ్లాట్గా ఉండే చూడు మమ్మీ అంటే సరే అని చూస్తున్నాను అనమాట. ఇంకా మా వాడికైతే కప్పు చిన్న సైజు తీసుకోవాలా పెద్ద సైజు తీసుకోవాలా అని ఆలోచిస్తూ చిన్నది బాగుంది కానీ నిండా పోస్తే వేడికి మూతి కాలుతుందేమో అనేసి పెద్ద సైజు తీసుకున్నాను అనమాట. అందులో కొంచెం సగం వరకు పాలు పోసుకున్నా కూడా వాడికి మూతి కాలేదనేసి అనమాట. అట్లా ఆలోచించాలండి, అమ్మలు ఎప్పుడు కూడా అలాగే ఆలోచిస్తాం కదా పిల్లల గురించి. నిండా పోసుకొని మూతి మళ్ళీ పిల్లలకి కాలుతుందేమో అనేసి పెద్ద సైజు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా వాడికి ఒక కప్పు, అట్లాగే మా అమ్మాయికి బాక్స్ వెతుకుతున్నాను. కాకపోతే ఈ లోపల చిన్న బాక్స్ వచ్చింది, మనకు అట్లా చిన్నగా కాకుండా జస్ట్ సింగిల్ బాక్స్ ఫ్లాట్గా ఉండేది కావాలన్నమాట. ఇంకా వాళ్ళు చూపించేంత లోపల ఇదిగోండి నాకైతే ఈ క్యాను ఆయిల్ can చాలా బాగా నచ్చింది అనమాట. ఇదిగోండి ఇట్లాగా మనం ఎప్పుడైనా మనము ఏవైనా వేయించుకున్నప్పుడు డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ మిగిలితే మళ్ళీ అందులో పోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇందులో ఒక జాలి పెట్టి పోసేసుకొని మూత పెట్టుకొని వాడుకోవచ్చు. దానికి క్యాప్ కూడా వచ్చిందనమాట, చాలా బాగుంది. ఇదిగోండి షాప్ అయితే ఇదనమాట. ఇది చూడడానికి కొంచెం చిన్నగా కనిపిస్తుంది కానీ లోపల చాలా పెద్దగా ఉంటుంది. పార్టీషన్ నుండి లోపలికి వెళ్ళి ఎన్ని అంటే అన్ని సామాన్లు తెచ్చిస్తూనే ఉంటారు, మనం అడిగితే మాత్రము పైన దా వరకు ఫుల్గా ఉంటుంది అనమాట. ఇంకా మనకి ఏది అవసరమో అది చూసుకుంటాం కదండి. ఇంకా షాప్ మొత్తం అయితే నేనేం వీడియో తీయలేదు కానీ ఇంకా కొన్ని కొన్ని చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ బయట పెట్టినాయి అనమాట. భగవాన్లు అయితే మొత్తం కంపెనీ అదేమంటారు హోటల్స్లో వాళ్ళకి కూడా సప్లై చేస్తారనమాట. అంత పెద్దగా ఉంటాయి అనమాట, అన్నీ దొరుకుతాయి ఇందులో. ఇంకా నేనైతే బాక్స్ చూస్తే బాగుంది కానీ లోపల చిన్న బాక్స్ మనకు అంతగా అవసరం లేదు కదా అని మళ్ళీ డౌట్ వచ్చేసి ఏం చేసినా లోపలికి వెళ్ళిన. మళ్ళీ లోపలికి వెళ్ళేసి ఇదిగో ఇక్కడ ఈ బాక్స్ ఉంది చూడమ్మా, ఇది చూపించని అడుగుతున్నాను. నాకు స్టీల్ బాసన్ల షాపు చూస్తే పిచ్చి, చీరల షాపు, స్టీల్ బాసన్ల షాపు. ఇంకా చీరల షాప్ కంటే ఎక్కువ ఇష్టం నాకు స్టీల్ బాసన్ల షాప్ అంటే, చాలా ఇష్టము. అవసరం లేకున్నా కొన్ని కొన్ని కొనేస్తాను, కంట్రోల్ కంట్రోల్ అనుకుంటూనే కొనేస్తూ ఉంటాను అనమాట. ఈ బాక్సులు అయితే ఇదిగోండి దొరికినాయి రెండు బాక్సులు మా అమ్మాయికి. ఇంకొకటి ఆ రోజు తేగానే పక్కకు పెట్టేసిన, మళ్ళీ నెక్స్ట్ డేకి ఫ్రెష్గా మళ్ళీ ఇంకొకటి పెట్టొచ్చు లే అనేసి ఇదిగోండి రెండు బాక్సులు అయితే తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా అసలు తనకి లంచ్ పెట్టాల్సిన అవసరం లేదు, కాలేజీలోనే ఉంటుంది అనమాట. కాకపోతే అక్కడ ప్లేట్ పట్టుకో ప్లేట్స్ ఇష్టం ఉండదన్నమాట, అక్కడ ప్లేట్లు తీసుకొని తినడం. అందుకని బాక్స్ పెట్టుకొని వెళ్తుంది అనమాట. ఏవైనా చిన్న స్నాక్స్ పెట్టుకెళ్తుంది, అవి తినేస్తుంది. తర్వాత లంచ్ టైంలో ఇదే ప్లే బాక్స్లో లంచ్ పెట్టుకొని తినేసి మళ్ళీ బ్యాగ్లో పెట్టుకొని వస్తుంది అనమాట. అట్లా అందుకని ఫ్లాట్గా ఉండేది తీసుకో మమ్మీ అంటే ఇంకా రెండు బాక్సులు అయితే మంచిగా దొరికినాయి అనమాట. రెండు తీసుకున్నాను, వాడికి ఒక కప్పు తీసుకున్నాను. ఇదిగోండి ఇవి రెండు కూడా తీసుకున్నాను. ఇంకా సరే పేర్లు రాయిస్తే బాగుంటుంది అనిపించింది నాకు. స్టీల్ బాసన్ల మీద పేర్లు రాయించే కాలం వెళ్ళిపోయింది కదండి, కానీ ఇప్పటికీ కూడా రాస్తున్నారు అనుకోండి. ఇక నాకు అనిపించింది రాయిద్దామనేసి. ఇదేమో మా కేశవ్కి శ్రీకేశవ్ అని రాయించాను అనమాట.
పేర్లు. ఇంకా వాళ్ళు రాస్తే అక్షరాలు ఎటో రాస్తుంటారు, మనం రాసిచ్చినా కానీ ఎటో రాస్తారని మా వారు రాయమనిటే రాస్తున్నారనమాట. మా వారు కొంచెం ఇంగ్లీష్ బాగా రాస్తారు కదా, అందుకని. ఇదిగోండి ఇలాగ పచ్చటి వాతావరణంలో చాలా స్పేషియస్గా ఉంటుంది హాస్టల్ అయితే. ఇదిగోండి మా వాడైతే ఇంకా ఎంత బాగా ఆడేసుకుంటున్నాడో చూడండి బాలు. ఈ ఆటలు మిస్ అయిపోయాయండి. ఇంటికి రాను పోను జర్నీయే సరిపోతుందన్నమాట. ఇంటికి వచ్చే వరకు ఫైవ్ థర్టీ అయిపోతుంది. ఇంకా వచ్చి రాగానే మళ్ళీ చదువుకోవడానికి టైం సరిపోవట్లేదు. ఇవన్నీ ఇంకెందుకు అనేసి నేను హాస్టల్లోనే ఉంటా మమ్మీ, నాకు ఆడుకోవడానికి పొద్దునో గంట సాయంత్రము గంట ఆ జర్నీ టైం సరిపోతుంది అంటే సరే అని హాస్టల్లో అయితే వేసామండి. ఓకే అండి, అదండి సంగతి. ట్రంక్ పెట్టే కొన్నది దీనికోసం అన్నమాట. అలాగే స్టీల్ బాసన్ల షాప్కి వెళ్ళింది కూడా ఇలాగ పిల్లలకు కావాల్సినవి కొనడం కోసం అన్నమాట. ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అందరూ తప్పకుండా నా ఫుల్ వీడియోస్ అన్నీ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.